నమస్కారం, welcome to Vs news. ఉద్యోగం సాధించాలన్న తపనతో ఓ నిండు గర్భిణి గ్రూప్ టూ పరీక్షలు రాస్తుండగా పరీక్షా హాల్లోనే పురిటి నొప్పులు రావడంతో అధికారులు అప్రమత్తమయ్యారు. తన కోసం ప్రత్యేకమైన అంబులెన్స్, వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసి అత్యవసరమైతే అక్కడే ప్రసవం కోసం అన్ని ఏర్పాట్లు చేశారు. సోమవారం గ్రూప్ టూ మొదటి పేపర్ పూర్తవగా రెండో పేపర్ కూడా రాస్తానంటూ గర్భిణి మొండి చేయడంతో వైద్య సిబ్బంది ధైర్యంగా అక్కడే ఉంటూ ప్రసవం కోసం ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఘటన నాగర్ కర్నూల్ జిల్లా కేంద్రంలోని జడ్పీ బాలుర ఉన్నత పాఠశాల పరీక్షా కేంద్రం వద్ద సోమవారం చోటు చేసుకుంది. బల్మూర్ మండలం బాణాల గ్రామానికి చెందిన రేవతి ఇరవై ఐదు సంవత్సరాలు రెండో కాన్పు కోసం నిండు గర్భం దాల్చి ఉంది. వైద్యాధికారులు కూడా డెలివరీ డేట్ సోమవారమే ఫిక్స్ చేశారు. కానీ చాలా కాలంగా ప్రభుత్వ ఉద్యోగం సాధించాలన్న లక్ష్యంతో చాలా కష్టపడి చదివి గ్రూప్ టూ పరీక్షల కోసం వేచి చూస్తుంది. పురిటి నొప్పులతో బాధపడుతూనే ఎలాగైనా ప్రభుత్వ ఉద్యోగాన్ని సాధించాలన్న పట్టుదలతో పరీక్షలు రాస్తుంది. మొదటి రోజు ఆదివారం కూడా హ్యాపీగా పరీక్షలు రాయగా సోమవారం మాత్రం ఉదయం సమయంలో పరీక్షలు రాస్తుండగా పురిటి నొప్పులు రావడంతో అది గమనించిన సిబ్బంది వైద్య సిబ్బందిని అప్రమత్తం చేశారు. జిల్లా కలెక్టర్ బద బడావత్ సంతోష్ దృష్టికి తీసుకెళ్లడంతో తన కోసం ప్రత్యేక ఏర్పాటు చేయాలని ఆదేశించారు. దీంతో ప్రత్యేక అంబులెన్స్, వైద్య సిబ్బందిని ఏర్పాటు చేసి ధైర్యం చెప్పారు. తప్పని పరిస్థితుల్లో ప్రసవం కోసం ఏర్పాట్లు చేశారు. తీవ్రమైన పురిటి నొప్పులను అనుభవిస్తూనే పరీక్షలు రాస్తుండటం అందరినీ కలిచివేస్తోంది.
మాల.
మాల.
ఫస్ట్ పాపనా?
విలేజ్ బాణాల,
ఆమెది బాగానే, మాది
లింగాల మండలం సార్ ఆమె.
తల్లియారూరు ప్రాపరు పెద్ద కొత్తపల్లినా? తల్లిగారు బాణాల, మ్, బల్మూరు మండల, బల్మూరు మండలం.
భర్త వాళ్ళది. పదమూడు మంది.
బల్మూరు వస్తుందా లింగాల?
ఈమె ఏమైనా జాబ్ చేస్తుందా?
ఏం లే, House wife.
ఊరికనే ఉంటుంది. మీ బావ?
ఆయన ఎలక్ట్రీషియన్ వర్క్ నార్మల్గా.
ప్రైవేట్ ప్రైవేట్
ప్రైవేట్.
ఈమె ఈమె పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసిందా, ఓన్లీ డిగ్రీనా?
ప్రైవేటు ప్రైవేట్ దాని.
డిగ్రీ ఏముంది.
Only degree.
Degree.
మేడంకి నైన్ మంత్స్ ప్రెగ్నెన్సీ. అయితే నొప్పులు వచ్చేటాలకే ఆ సిస్టర్ ఆమె మంచి రెస్పాన్స్ అయింది. సారోళ్ళు కూడా ఇక్కడ సారోళ్ళు ఇంకా మొత్తం ప్రతి ఒక్కరు ఐదు ఐదు నిమిషాలకు వచ్చి అడిగి మంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని ఆమె కంఫర్టబుల్ ఉంటేనే ఇక్కడ రాయరమ్మ ఎగ్జామ్, లేకపోతే హాస్పిటల్కి తీసుకెళ్తాం, అంబులెన్స్ కూడా తెప్పించడం నీకోసం. మార్నింగ్ నుంచి ఇబ్బంది పడుతున్నా కూడా ఆమె అనుకూలంగా రాసుకుంటా ఆమె మంచిగా ఎనీ టైం అడుగుతూనే ఉన్నారు ఇన్ఫర్మేషన్. మార్నింగ్ పదకొండు గంటలకు వచ్చిన అంబులెన్స్ సాయంత్రం ఐదు గంటల వరకు స్కూల్లోనే సారోళ్ళు మంచిగా అంబులెన్స్ వాళ్ళని మాట్లాడి ఇక్కడనే ఉంచి మంచిగా ఆమెకి ఇప్పుడు ఎగ్జామ్ టైం అయిపోయిన తర్వాత అంబులెన్స్లో అమ్మాయిని ఇప్పుడు హాస్పిటల్కి పంపిస్తున్నారు.